శ్రీ మహాగణాధిపతయ నమ శ్రీ నమ నమః నమ వాగర్ధావివ సంపృత వాగర్థప్రతిపత్త జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ మనం ఈ నవంబర్ నెల శ్రీ మహాగణాధిపతయ నమ శ్రీ మహాసరస్వత్యై నమ గురుభ్యో నమ మనం నవంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మీనరాశికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఫలితాంశాలు చెప్పుకుందాం ముందుగా రాష్యాధిపతి అయినటువంటి బృహస్పతి ఉచ్చస్థానంలో పంచమ కోణంలో మంచి అద్భుతమైనటువంటి స్థితిలో ఉండడం ద్వారా చక్కటి పనులు చేయడం తద్వారా కీర్తి ప్రతిష్టలు పొందడం ఆ రకంగా మంచి మనశ్శాంతిని పొంది ఆనందంగా జీవనాన్ని గడిపేటటువంటి పరిస్థితి ఉంటుంది అంతేకాకుండా వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సంబంధమైనటువంటి విషయాలలో అందరూ కూడా మంచి విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉద్యోగాలలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి అవకాశం చేపట్టే ఉద్యోగ ప్రయత్నాలలో మంచి శుభ ఫలితాలను పొందేటటువంటి అవకాశం ఇవన్నీ కూడా ఉండేటటువంటి పరిస్థితి అంతేకాకుండా వీరికి తృతీయాధిపతి శుక్రుడు కూడా శుభస్థానంలోనే ఉన్నాడు కాబట్టి విందు వినోదాలలో పాల్గొంటూ చక్కటి శుభకార్యాలలో పాల్గొంటూ బంధువులతో చక్కగా కలిసి సమయాన్ని గడిపేటటువంటి పరిస్థితి ఉంటుంది కాకపోతే వీరికి మీనరాశి వారికి జన్మ శని అంటే మీనరాశి ఎందే శని ఉండడం ద్వారా ఏలనాడు శనిలో భాగంగా వీరికి కొన్ని పనులు అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కొంత నిదానంగా నడిచేటటువంటి పరిస్థితి ఉంటుంది ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం నిద్ర ఆహారాల విషయంలో కొంత సమయం తప్పేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అందరూ కూడా ఈ మీనరాశి వారు నిద్ర ఆహారాల విషయంలో సమయాన్ని పాటిస్తూ చక్కగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీస పారాయణ చేసుకుంటూ మనశ్శాంతిగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి తద్వారా అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది ఈ ద్వితీయాధిపతి అయినటువంటి కుజుడు దశమ స్థానంలో వేదస్థానంలో ఉండడం ద్వారా కాస్త కుటుంబపరమైనటువంటి చికాకులు వృత్తిపరమైనటువంటి విషయాలలో కొంత చికాకులు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు అవసరం పెద్ద పెద్ద నిర్ణయాలు ఆర్థికపరమైనటువంటి పెద్ద నిర్ణయాలు తీసుకునే విషయంలో కాస్త జాగ్రత్తగా అడుగులు వేయడం మంచిది అంతేకాకుండా వీరందరికీ కూడా ఉన్నటువంటి ఇబ్బందులు ఎన్నున్నప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశం మంచి బలమైనటువంటి అంటే రాశి అధిపతి ఉచ్చస్థానంలో పంచమ కోణంలో మంచి బలమైన స్థితిలో ఉండడం ద్వారా ఎట్లాంటి విషయంలో కూడా మంచి అభివృద్ధి ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కానీ కొంత చికాకులు ఉండేటటువంటి అవకాశం కూడా ఉంటుంది అని చెప్పడం అనమాట కాబట్టి వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు హనుమాన్ చాలీస ఇవి రెండూ కూడా ప్రతిరోజు పారాయణ చేసుకుంటూ తరువాత శనివారం మంగళవారం కూడా ఈ మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి దర్శనం శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా ఈ ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఉన్నత విద్యలకు సంబంధించి వృత్తి వ్యాపారాల విషయంలో విద్య అంటే ప్రాథమిక విద్య బేసిక్ స్టడీస్ దగ్గర నుంచి అందరూ కూడా మంచి ఫలితాలు పొందాలి అంటే ఆంజనేయ స్వామి దర్శనం ప్రధానం ఎందుకంటే రాశి ఎందు ఉండి సామర్థ్య స్థానాన్ని చూస్తూ వృత్తి స్థానాన్ని చూస్తూ సప్తమ స్థానాన్ని చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి శని యొక్క దృష్టి కాబట్టి అందరూ కూడా ఈ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమిస్తూ మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మీనరాశి వారు ప్రధానంగా హనుమాన్ జాలీసా సుబ్రహ్మణ్య స్వామి సంబంధించిన స్తోత్రాలు పాలన చేస్తూ చక్కగా ఈశ్వర దర్శనాదులన్నీ కూడా చేసుకుంటూ సమాజంలో ప్రస్తుతం జరిగేటటువంటి ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడుస్తూ ఆ దేవుడి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సుఖశాంతులతో ఉంటూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి శ్రీ నమః శ్రీ సరస్వత్యే నమ శ్రీ నమ నమః వివ సంపృతౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ మనం ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి మాసం ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి మాసం కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి మాసం ఇది ఎందుకు అంటే ప్రధానంగా కార్తీక మాసం పేరు ఎందుకు వచ్చింది అంటే పౌర్ణమి నాడు కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి కార్తీక మాసం అని పేరు ఈ కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు ఈ సూర్యుడు ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు అయినప్పటికీ ఎట్లాంటి సూర్యారాధనలు కానీ ఎట్లాంటి ఈశ్వరారాధనలు కానీ ఆ ఆరాధనలు చేయడం ద్వారా శరీరం చక్కగా ఎట్లా అంటే అనారోగ్యాల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి స్థితి మనం పొందేటటువంటి అవకాశం ఈ కార్తీక మాసంలో మనం సత్యనారాయణ వ్రతంలో వింటూ ఉంటాం మాఘమాసంలో కానీ మాధవ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ విష్ణు ఆరాధన అంటే సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని దాంట్లో భాగంగా కార్తీక మాసంలో చేయడం ఎందుకు అంటే అనారోగ్య బాధలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి విశేషమైనటువంటి ఆహ్లాదంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి చక్కటి శరీర స్థితిని పొందేటటువంటి ప్రయత్నమే ఈ మాసంలో విష్ణు ఆరాధన చేయడం ఇదొకటైతే ఈ కార్తీక మాసం అనగానే మనం ప్రధానంగా ఏం చూస్తూ ఉంటాము అంటే ఈశ్వర సంబంధ ఈశ్వర సంబంధమైనటువంటి ఆలయాల్లో అన్నిట్లల్లో కూడా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వరారాధనలు అభిషేకాదులు చేయడం ప్రతి అంటే ఏకాదశి శుక్లపక్ష ఏకాదశికి కృష్ణపక్ష ఏకాదశికి కూడా ఈశ్వర ఆరాధన చేయడం విష్ణు ఆరాధన చేయడం కార్తీక దామోదర ప్రీతి తీర్థం అని చెప్పి విష్ణువు యొక్క స్వరూపంగా అన్నదానాది విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేయడం దీపదానాలు దానాలన్నీ కూడా చేయడం అంతేకాకుండా ఈ మాసంలో ఉండేటటువంటి మాస శివరాత్రి రోజు అంటే అమావాస్యకు ముందు రోజు వచ్చేటటువంటి రోజుని మాస శివరాత్రి పర్వదినంగా భావించి ఆ రోజు ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేయడం దీపారాధనలు చేయడం దీపస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం మహాదీపార్చన దీపార్చన అనే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం మహాలింగార్చన సహస్రలింగార్చన అని మొదలైనటువంటి లింగార్చనాదులని కూడా చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం ప్రధానంగా ఏ ఫలితాన్ని పొందుతాము అంటే మనం ఏ వ్రతం చూసినా ఏ పూజా కార్యక్రమం చూసినా ఏ రకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఆచరించినా ఈ ఫలితాలు పొందుతారు అని చెప్పడం ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం చేస్తాం దానికి సంబంధించినటువంటి విషయంలో చక్కటి సంతానం వంశాభివృద్ధి విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం పొందుతూ ఉంటాం వరలక్ష్మి వ్రతం చూస్తాం చక్కటి సౌభాగ్యం విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం దాని ద్వారా చూస్తూ ఉంటాం కానీ ఎక్కడా లేనటువంటి అవకాశం ఈశ్వరారాధన ద్వారా ఉంది ఏ రకంగా అంటే ఈశ్వరారాధన వల్ల పాప పరిహారం అవుతుంది అని మన గ్రంథాల్లో చెప్పబడి ఉంది చూసాం ఈశ్వర పాప పరిహారం ఎందుకు అంటే మనిషికి సహజంగా ఎట్లా అంటే మనం మనిషి జన్మ పొందాము అంటేనే ఒక కర్మ ఫలితమే అది పుణ్యకర్మ కావచ్చు పాపకర్మ కావచ్చు దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి స్థితి సరే పుణ్యకర్మ విషయం పక్కకు పెడితే పాపకర్మ యొక్క ఫలితంగా అనేక రకాలైనటువంటి బాధలు పొందుతూ ఉంటాం కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే తచ్చాంతి రోషధైర్ దానై జపహోమ సురార్చనై పూర్వజన్మలు చేసుకున్నటువంటి పాపం వల్ల వ్యాధుల రూపంలో కష్టాల రూపంలో మనం పొందుతూ ఉంటాం దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటి అంటే తచ్చాంతి రోషధైర్ దానై సురార్చనై ఓషధులు సేవించడం ఓషధ దా దానాలు చేయడం అంతేకాకుండా జపతపాదులు చేయించడం పూజారి కార్యక్రమాలని చేయించడం దేవతారాధనలు చేయించడం ద్వారా ఆ పాప పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతాము అంటాం దాంట్లో విశేషమైన కార్యక్రమం ఏంటంటే ఈశ్వరారాధన తద్వారా మనం ఈశ్వరారాధన చేయడం ద్వారా పాప పరిహారం గావించి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే శరీరాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా ప్రతిరోజు రెండు మెతుకులు నోట్లోకి వెళ్ళాలన్నా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పూర్వం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ప్రతిరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా విద్య రావాలన్నా జ్ఞానం రావాలన్నా వివాహం కావాలన్నా విశేష విశేషమైనటువంటి సంతానం కలగాలన్నా వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో మంచి ఫలితాలు రావాలన్నా అన్నిటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా పాపాన్నంతా కూడా పరిహారం చేసుకునేటటువంటి అవకాశం మనం ఈ కార్తీక మాసంలో ఈశ్వరారాధన వల్ల మనం పొందుతుంటాం కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ మాసం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటూ ఏ రకంగా అంటే చక్కగా ఈశ్వరారాధనలు విష్ణు ఆరాధనలు సూర్యారాధనలు చేయడం ద్వారా మంచి ఫలితాలని పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉంటూ సమాజంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంగా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వచనం స్వస్తి